ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అమ్మానాన్న మీరెక్కడా అని ఓ బిడ్డ హృదయం ఆక్రోశిస్తోంది.
And in 1987, I was left in the orphanage. Raj Kumar. And we know that he's from the Padmashali caste, and we believe that he comes from Varangala town.
Raj Kumar ఆచూకీ గనక తెలిస్తే తన తల్లిని కూడా కనిపెట్టవచ్చని ఆమె భావిస్తోంది.
You know, I've been doing this for 16 years.
From the last 16 years.
Well, since 2009.
Sandhya 16 ఏళ్లుగా తన తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తుంది. ఒక్కసారైనా లైఫ్లో వాళ్ళని కలవాల్సింది. ఎవరికైనా సరే ఆమెకి సంబంధించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ మాకు తెలియజేయండి, మేము సంధ్యకు తెలియజేస్తాం. అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. అమ్మా నాన్న మీరెక్కడా అని ఓ బిడ్డ హృదయం ఆక్రోశిస్తోంది. తన కన్న వాళ్ళను కలుసుకోవాలని ఎన్నో ఏళ్లుగా ఆమె ఎదురు చూస్తోంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Sweden కు చెందిన సంధ్యారాణి. తన తల్లిదండ్రులను కలుసుకోవాలని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఆమె ఇండియా వచ్చారు. ఇంతకీ సంధ్యారాణి స్టోరీ తెలియాలి అంటే మనం 1987కు వెళ్లాల్సిందే. హైదరాబాద్లోని ఖైరతాబాద్ ప్రేమ్ నగర్కు చెందిన రామయ్య నిజాం ఆర్ట్స్ కాలేజీలో తోటమాలిగా పనిచేస్తూ ఉండేవాడు. అక్కడికి దగ్గరలోని అబిడ్స్ పరాస్ బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేసే పి రాజ్ కుమార్తో అతనికి పరిచయమైంది. వాళ్ళిద్దరిది ఒకే కులం కావడంతో తన మరదలైన అనసూయను పెళ్లి చేసుకోవాలని రామయ్య రాజ్ కుమార్ని అడిగాడు. అయితే అప్పటికే తనకు పెళ్ళైందని, తనకు 3 ఏళ్ల కూతురు కూడా ఉందని రాజ్ కుమార్ చెప్పాడు. అయినా సరే తన ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో రామయ్య తన మరదలైన అనసూయని రాజ్ కుమార్కిచ్చి పెళ్లి చేశాడు. అయితే ఈ పెళ్ళైన 3 నెలలు తన భార్య కూతురుతో ఉన్న రాజ్ కుమార్ ఆ తర్వాత ఎటో వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే సవతి కూతుర్ని పెంచడం ఎలా అని ఆలోచిస్తున్న అనసూయ తన బావ అయిన రామయ్యతో కలిసి విజయనగర్ కాలనీలోని బాలికా నిలయం అనాథాశ్రమంలో ఆ పాపను చేర్పించింది. ఆ పాపే ఇప్పుడు Sweden నుంచి వచ్చిన Sandhyarani. అయితే సంధ్యారాణిని అనాథాశ్రమంలో ఉండగా చూసిన ఒక స్వీడిష్ కపుల్ దత్తత తీసుకున్నారు. తమతో పాటు ఆమెను స్వీడన్ తీసుకువెళ్లారు. అయితే కొన్నాళ్ల పాటు బానే ఉంది. వయసు వచ్చే కొద్దీ సంధ్యారాణి ఇది తన మాతృభూమి కాదని, వీళ్ళు తన తల్లిదండ్రులు కాదని తెలుసుకుంది. ముఖ్యంగా ఆమెకు కొన్ని బాల్య జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. తాను ఇండియాలో ఉన్నట్టుగా, ముఖ్యంగా చేతితో అన్నం తింటున్నట్టుగా, పప్పు తింటున్నట్టుగా, ఇలా రకరకాలైన బాల్య జ్ఞాపకాలు ఆమెకు గుర్తొచ్చాయి. దీంతో తన స్వీడిష్ తల్లిదండ్రులను తన కథ ఏంటని అడిగింది. వారు ఆమె తమ సొంత బిడ్డ కాదని, హైదరాబాద్లోని ఓ అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకున్నామని చెప్పుకొచ్చారు. హయ్యర్ స్టడీస్ కోసం యూకే వెళ్ళిపోయింది. అక్కడ ఒక ఫ్రెండ్ ఇచ్చిన ఇన్స్పిరేషన్తో తన తల్లిదండ్రులను కనుక్కోవాలని ఇండియాకి వచ్చింది. 2009 నుంచి ఇప్పటి వరకు 4 సార్లు ఇండియా వచ్చి తన తల్లిదండ్రుల డీటెయిల్స్ కోసం ఎంతో ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సంధ్యారాణి. అయితే మీలో ఎవరైనా సరే ఈ సంధ్యారాణిని చిన్నప్పుడు చూసి ఉంటే, ఆమెను గుర్తుపట్టి ఉంటే, ఇక్కడ మేము చిన్నప్పటి ఫోటోలను కూడా ఇస్తూ ఉన్నాము. ఆమెకి సంబంధించిన డీటెయిల్స్ ఎవరికైనా తెలిసిన ఆమె కుటుంబ సభ్యులు, లేదంటే తెలిసిన వారు, ఫ్రెండ్స్ ఎవరైనా సరే మాకు ఆమెకి సంబంధించిన వివరాలు తెలియజేయవచ్చు. అయితే తన తల్లిదండ్రులను కనుక్కునే క్రమంలో ఆమె పలుమార్లు ఇండియాకు వచ్చి వెళ్లారు. ఆ టైంలో ఆమెకి కొన్ని విషయాలు తన తల్లిదండ్రుల గురించి తెలిసాయి. తన తండ్రి అయిన రాజ్ కుమార్ వరంగల్కి చెందిన వారని, ఆయన పద్మశాలి కులానికి చెందిన వారని ఆమె తెలుసుకున్నారు. అయితే సంధ్యారాణితో మాట్లాడి ఆమె కథ ఇంకొంచెం మనం తెలుసుకుందాం. నమస్తే Sandhyarani.
Namaste.
How are you?
I'm happy to be here in Hyderabad. I've been very well welcomed here, but I'm here for quite a serious matter because I'm here to look for my parents. This is my fourth visit to Hyderabad, and I'm really hoping with your help and with the appeal that I'm making that there might be somebody watching that can help me.
Happy birthday Sandhya.
<laughs> Thank you. Thank you.
Today is yours 40th birthday.
That's right. Yes.
అవును, ఈరోజు తన 40వ బర్త్డే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా సరే తన తల్లిదండ్రులతో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి అని సంధ్య కోరుకుంటూ ఉన్నారు. Sandhya, please let me know your details. We would like to hear your story.
Yes. So I was born somewhere here in Telangana in 1985. And in 1987, I was left in the orphanage. Mr. Ramaya. He had his own family and he wasn't able to look after me. So he put me in the orphanage and I was taken to Sweden for adoption 1 year later.
I've grown up in Sweden with Swedish culture, language, and so in this process, obviously, I've lost my religion and culture and language too. 20 years back, I left Sweden and I moved to the UK, and I live in London now, and I work there.
Sandhya, have you met Ramaiah? What he said?
Yes, so Mr. Ramaya, he explained that he met my father in 1987 when they were both working at Paras Bar and Restaurant here in Hyderabad. And he said that he had a daughter who was 2 years old and that my mother had passed away. Because they were from the same caste, Padmashali, Mr. Ramaya thought that my father was a suitable match for his sister-in-law. And so they got married. But only after a couple of months, my father disappeared. And so I was left with my stepmother and with Mr. Ramaya's care. But they weren't able to take care of me because he had his own family to take care of. So because of that situation, they had to leave me at the orphanage. I would like to know them. I'd like to see them. I'd like to know them. I'd like to know who they are. I want to know their story and how.
What about your Swedish parents?
My Swedish parents, they live in Sweden. And like I mentioned, I've lived in the UK now for 20 years, but they live in Sweden.
తన తల్లిదండ్రులను గురించి తెలుసుకోవడానికి అనేక సార్లు హైదరాబాద్ వచ్చి వెళ్తూ ఉన్నారు. వరంగల్కి చెందిన వాళ్ళు ఎవరైనా పద్మశాలి కులస్తులు ఉంటే ఎవరైనా సరే తమకు తెలియజెప్పాలని చెప్పి సంధ్య అడుగుతున్నారు. Sandhya, what's your next step?
My next step is that here in Hyderabad for another few days, any leads or any feedback that we might receive from your viewers, we will try to follow up and see whether that might lead me closer to my father, Raj Kumar. And we know that he's from the Padmashali caste, and we believe that he comes from Varangala town or city. That's the information that we have. That's what we're going on. And of course, we know that he came to Hyderabad and that he worked at Paras Bar and Restaurant in 1987. So I'm hoping that somebody might know or come across him or have met him at some point in the 80s, so anytime later than that, and that we might be able to use that information to trace him.
Do you have any childhood memories?
From India, I don't have any memories about my family, from the orphanage, or even staying with Mr. Ramaya. I don't have any memories as such. What I do have is some recollection as an adult when I ate rice and dal and chapati for the first time by hand. I had a feeling in me that I have done this before. I've eaten this food before and I've eaten by hand before.
There was a somatic memory feeling like it felt familiar, and it was a very moving moment for me to feel that.
Don't you have memories about your father's face like that?
I have no memories as such. No, I'm afraid not.
How do you want to recognize your parents?
If we receive any leads that might lead closer to him or anybody comes forward, then obviously there are some ways that we can verify that we are definitely connected. But hopefully they'll be able to fill in some gaps in the story that I've been told. But there's all some other ways that we can ensure that we are related to.
Do you have siblings?
I have no siblings, not in Sweden.
Only.
Of course, I don't know here in India. And that's another reason why I need to find my dad and find out about my mother too.
Do you want to say anything about your parents, your story?
It's something that I've thought about for a very long time. It's something that I've carried with me. No, this longing to meet them and know them. I don't really have any expectations in terms of who they are. I really just want to understand the beginning of my life, the first chapter of my life, get to know them, hopefully. I'd like to be able to know what it feels like to look at another person and go, this person looks like me, or I look like them. I've come in contact with Adoptee Rights Council about 10 years ago through Arun Dol, who is also an adopted person, and they help adopted people from India to trace their roots. And I've been working with Anjali since 2019 to try to trace my parents.
తను స్వీడన్లో ఉండగా తన మాతృభూమి ఇది కాదు, తన మదర్ల్యాండ్ ఇండియా అని గుర్తించగలిగింది. ఆ తర్వాత ఇక్కడ పూణేలో ఉన్న అడాప్షన్కి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్, అంటే దత్తత వెళ్ళిన పిల్లల్ని మళ్ళీ తమ తల్లిదండ్రులతో కలిపే ఒక ఆర్గనైజేషన్ అది, దానికి సంబంధించిన అంజలి పవార్ అనే వ్యక్తిని ఆమె కలవడం జరిగింది. అంజలి పవార్ ద్వారానే ఆమె హైదరాబాద్ రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తన మామయ్య అయిన రామయ్యని కలవడం, అతని ద్వారానే తన తండ్రిది తల్లిది వరంగల్ అని చెప్పి ఆమె గుర్తించడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, సంధ్య చిన్నగా ఉన్నప్పుడే ఆమె తండ్రి వరంగల్ నుంచి ఆమెను హైదరాబాద్ తీసుకొని వచ్చాడు. ఒంటరిగా ఆమెను కొన్నాళ్ల పాటు పెంచాడు. అయితే అప్పటికే తన భార్య చనిపోయిందని రామయ్యకు చెప్పాడు. కానీ సంధ్య ఏం నమ్ముతుంది అంటే ఖచ్చితంగా తన తల్లి కూడా బతికే ఉంటుంది అని ఆమె భావిస్తోంది. రాజ్ కుమార్ ఆచూకీ గనక తెలిస్తే తన తల్లిని కూడా కనిపెట్టవచ్చని ఆమె భావిస్తోంది. ఇప్పుడు మీరు ఈ ఫొటోస్ చూస్తున్నారు, అలాగే సంధ్యని చూస్తూ ఉన్నారు కదా. కొంతమంది ఆమె ఫీచర్స్ ద్వారా, ఆమె పోలికల ద్వారా కూడా గుర్తుపట్టే అవకాశం ఉంది. ఎవరైనా సరే వరంగల్కి చెందిన వాళ్ళు, లేదంటే ఈ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరైనా సంధ్యని గుర్తుపడితే, ఆమె చిన్నప్పటి ఫొటోస్ చూస్తే వారి మీరందరూ కూడా మాకు తెలియజేయవచ్చు. సంధ్య తన తల్లిదండ్రులను కలుసుకోవాలని ఎన్నో ఏళ్లుగా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. మనం ఒక చిన్న స్టెప్ తీసుకుంటే ఆమె తన తల్లిదండ్రులకు చేరే అవకాశం కూడా కనిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో సంధ్య మళ్ళీ యూకే వెళ్ళిపోతున్నారు. తన జాబ్లో లీవ్ తీసుకొని తన పార్ట్నర్తో కలిసి మరి ఆమె ఇండియా వచ్చారు. ఈసారైనా తన తల్లిదండ్రులను కలుస్తానని ఎంతో ఆశగా ఉన్నారు. కానీ ఈసారి కూడా ఆమెకి ఆ అవకాశం దక్కలేదు. ఎంత ప్రయత్నిస్తున్నా 1-2 అడుగులు మాత్రమే ఆమె ముందుకు వేయబోతున్నారు. నెక్స్ట్ ఇయర్ అయినా సరే తన తల్లిదండ్రులతో కలిసి తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని సంధ్య ఆకాంక్షిస్తుంది.
So I'm 40 now and I don't have a family. And I think that a lot of these stresses that I've experienced will alleviate for me to find out who they are and where they come from. And it's difficult to imagine yourself as a mother when you haven't had a mother or you haven't had your mother.
సంధ్య వద్ద తన తల్లిదండ్రులకు సంబంధించిన ఎలాంటి డీటెయిల్స్ లేవు, కనీసం ఒక్క ఫోటో కూడా లేదు, వారి ముఖాలు కూడా ఆమెకు గుర్తులేవు. కానీ తన తల్లిదండ్రులను కలుసుకోవాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తోంది. ఎన్నో రోజులుగా ఆమె ఇక్కడికి ఇండియాకు వచ్చి వెళ్ళడం అనేది జరుగుతోంది. ఇంకొక విషయం ఆమె రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అంటే, ఎవరైనా సరే పిల్లల్ని దత్తత ఇచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫారినర్స్కి ఇవ్వద్దని అంటున్నారు. ఎందుకంటే తన ఫీలింగ్స్, తన బాధ, తన ఆవేదన తనకు మాత్రమే తెలుసు అని. అంటే ఒక్కసారి మాతృభూమిని ఇండియాని వదిలి వేరే కంట్రీస్కి వెళ్లే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారని సంధ్య చెబుతుంది.
So yes, I really would like, I've been doing this for 16 years.
From the last 16 years.
Well, since 2009, so it's really important to me.
Sandhya 16 ఏళ్లుగా తన తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తుంది. ఒక్కసారైనా లైఫ్లో వాళ్ళని కలవాలని చూస్తోంది. తన మూలాలేంటి, తన తల్లిదండ్రులు ఎవరు తెలుసుకోవాలని ఆమె పడుతున్న ఆరాటం మామూలుగా లేదు, అసలు మాటల్లో చెప్పలేము. ఆమె ఉంది. ఎవరికైనా సరే ఆమెకి సంబంధించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ మాకు తెలియజేయండి, మేము సంధ్యకు తెలియజేస్తాం. Sandhya, once again happy birthday. We hope you will celebrate your birthday next year with your parents.
Thank you so much, and thank you to your viewers.
ఇండియాలోని తన పేరెంట్స్ని కలుసుకోవాలి అని అనుకున్న తర్వాత సంధ్యారాణి పూణేలోని అడాప్షన్కి సంబంధించిన ఒక ఎన్జిఓని సంప్రదించడం జరిగింది. ఆ ఎన్జిఓకి సంబంధించిన అంజలి పవార్ నాతో పాటు ఉన్నారు. నమస్తే అంజలి.
Namaste. This news will reach to everyone from this community. So somebody must be knowing this B. Rajkumar and his wife, Sandhya's mother. But that time he told that he is having one sister, but not on talking terms. So sister is somewhere. This B. Rajkumar is having one sister. That is what, yeah, B.
B Rajkumar.
Rajkumar is also having one sister, but they were not on talking terms. So somebody must be there behind this B. Rajkumar.
We don't know if he's alive or dead. Even we don't know this Sandhya's mother alive or dead, but somebody is there. And as we are having experience in tracing biological families of these adopted children, we reunited around 85 cases with their families. So somewhere we are also hoping that with the media's help, we will able to trace the family.
B Raj Kumar బతికి ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు. అలాగే సంధ్య తల్లి బతికి ఉందో లేదో కూడా తెలియదు. అయినా సరే ఏదో ఒక ఆశతో తన తల్లిదండ్రులను కలుసుకోవడానికి సంధ్యారాణి ప్రయత్నాలు అయితే చేస్తోంది. అయితే ఇప్పుడు వీళ్ళు వరంగల్కి చెందిన వాళ్ళు అని తెలిసిన తర్వాత సంధ్యారాణి ఈ అంజలి పవార్తో కలిసి వరంగల్ వెళ్ళి అక్కడ పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించిన కొంతమందిని కూడా కలవడం జరిగింది. వాళ్ళ ద్వారా ఏదైనా లీడ్స్ వస్తాయేమోనని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం మీద 16 ఏళ్లుగా తన తల్లిదండ్రుల కోసం సంధ్యారాణి చేస్తున్న ప్రయత్నం సఫలం కావాలి అని మనమందరం కూడా కోరుకుందాం.